మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉంటాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము వీరికి ఈరోజు తగ్గుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది కలగవచ్చును. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఇంటి లోపల శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయాలు ప్రస్తావనకు వస్తుంది. మీ యొక్క ప్రయత్నాలు కొంత ఫలించి మీకు ధనలాభాన్ని చేకూరుస్తాయి. మకర రాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామికి తమలపాకులు సమర్పించండి, లేదా వడల యొక్క మాల సమర్పించిన మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా ఉంటుంది. నూతన పరిచయాలు ఏర్పడ్డా కూడా మిత్రుల ద్వారా లేదా కుటుంబ సభ్యుల ద్వారా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి మీకు రావచ్చును. మీరు తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయించుకోండి. ఉద్యోగస్తులకు మంచి సహకారము తోటివారి ద్వారా లభిస్తుంది. నిరుద్యోగులకు కూడా ఈరోజు కొంత ఆలస్యమైనా కూడా శుభవార్తను వింటారు. ధనపరంగా మీకు కలిసి వచ్చినా కూడా ఖర్చులు కూడా ఈరోజు పెరిగే అవకాశం ఉన్నది. కుంభరాశి వారు ఈరోజు మీ కులదేవతను స్మరించుకోండి, లేదా భద్రకాళీ సమేత వీరభద్ర స్వామివారికి నమస్కరించి మీ పనులు చేసుకోండి. మరింత కలిసి వస్తాయి. శుభయోగం చేకూరుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. మీ పూర్వము చేసినటువంటి పనుల యొక్క ఫలితాలు ఈరోజు పొందుతారు. దాని యొక్క లాభాలు ఈరోజు మీరు స్వీకరిస్తారు. ఖర్చులు తగ్గించుకోండి. నూతన వస్తువులు కొనే ప్రయత్నాలు కొనసాగుతాయి. ఉద్యోగస్తులకు కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది.
నిరుద్యోగులకు కూడా ఈరోజు ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు మీకు మధ్యమ స్థాయిలో ఉంటాయి. మీనరాశి వారు ఈరోజు హనుమాన్ చాలీసా పఠించడం చాలా మంచిది. ఒక పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదవండి, మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.